కొమ్ము ముత్తయ్య భారతమ్మ KMB ఆధ్వర్యంలో KMB సెంటర్లో శ్రీ లక్ష్మీ వినాయక విగ్రహాలు, శ్మశాన వాటికలో సత్య హరీశ్చంద్ర విగ్రహాన్ని అంగరంగ వైభవంగా ప్రతిష్ఠించారు. ఈ సందర్భంగా సంస్థ వ్యవస్థాపక అధ్యక్షులు ప్రొడ్యూసర్ కొమ్ము నాగేశ్వరరావు ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమంలో ముదిరాజ్ జెండాను సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు పదనపు వెంకటేశ్వర్లు ఆవిష్కరించారు. మినీ వేడుకల మందిరాన్ని సంఘం జిల్లా అధ్యక్షులు రావుల హనుమంతరావు ప్రారంభించారు. అనంతరం ఏర్పాటైన సభకు మండలాల అధ్యక్షులు కోలా వెంకటేశ్వర్లు అధ్యక్షత వహించారు. ఈ కార్యక్రమంలో మత్స్య సహకార సంఘం ముఖ్య ప్రచారకులు మామిడి వెంకటేశ్వర్లు, సంఘం అధ్యక్షులు కొప్పెర జానకిరాములు, సీనియర్ నాయకులు గోల్కొండ అంజయ్య, కొమ్ము భాస్కర్, గాదె రాంబాబు, పందుల ఉపేందర్, గొడుగు నాగేశ్వర్, దంతాల కేశవులు, శీలం పుల్లయ్య, సతీష్, గ్రామ ప్రముఖులు తదితరులు పాల్గొన్నారు.
కొమ్ము భాస్కర్ అన్న, గాద రాంబాబు అన్న గారు, పెద్దాపురం ముదిరాజులందరూ కూడా వచ్చారు. శీలం పుల్లయ్య గారు, గురు పరువులు, శీలం నరేషు, ఐతమైన శివ, ఐతమైన ఇటలు, శీలం జమాలు.
అమెరికా పోతుంటే ఎంతో గౌరవపడాల్సిన అవసరం కూడా ఉంటుంది. ఎందుకంటే మన వాళ్ళు అంత ఎదుగుతున్నారు, ఇంకా ముందందులో ఉండాలి, ఇంకా ముందడుగు వేయాలని చెప్పేసి జిల్లా విధంగా మేము అందరం కూడా కోరుకుంటాం. జరగటం జరిగింది. ఎందుకు అని అంటే దాన్ని కొంతమందికి తెలుసు, మనం ఆర్థికంగా లేము. మనము పెట్టుకోవాలనుకుంటే ఒక వంద మంది దగ్గర పోయి డొనేషన్స్ అడుక్కోవాలి. అదే బడా నాయకులు పెట్టుకోవాలంటే ఒక ఇద్దరు ముగ్గురే దానికి ఇయ్యగలుగుతారు కాబట్టి వాళ్ళు పెట్టుకోగలుగుతారు. మనకి.
జై ముదిరాజ్, జై ముదిరాజ్, జై ముదిరాజ్, జై ముదిరాజ్. ముదిరాజ్ ఐక్యత, వెంకటాపురం ముదిరాజ్ ఐక్యత, ఖమ్మం జిల్లా దాకా ముదిరాజ్. జై ముదిరాజ్, జై ముదిరాజ్, జై ముదిరాజ్, జై ముదిరాజ్.
ముదిరాజుల ఐక్యత! పండితాపురం ముదిరాజుల ఐక్యత! ఖమ్మం జిల్లా దాకా ముదిరాజు.
జిల్లా కామేపల్లి మండలం మండలం పండితాపురం గ్రామం ముదిరాజ్ సంఘాలందరికీ ధన్యవాదాలు. ఈరోజు జెండా ఆవిష్కరణ జరిగింది. ముదిరాజుల జెండా మినీ ఫంక్షన్ హాల్ ఓపెనింగ్ చేశాము. విగ్రహ ప్రతిష్ట ఉన్నది. అందరికి మంచిగా వచ్చి సహకరించినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాను. మీ కొమ్ము నాగేశ్వరరావు, KMB సెంటర్.
ఇంకా గ్రామం మీద ఇప్పుడు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ చేశాను, ఇంకా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఉంది నా సొంతంగా చేసేది. బొట్రా సెంటర్లో పాత ముత్యాలమ్మ గుడి దగ్గర భారతమాత విగ్రహం ప్లస్ హై స్కూలు, చిన్న స్కూలు, సీఎం తండ స్కూలు, కొత్తపేట ట్యాంక్ డాన్సర్ల స్కూల్లో సరస్వతి విగ్రహాలు నాలుగు, పెద్ద చెరువు కట్ట మీద గంగమ్మ తల్లి విగ్రహం, శివుడు శివుడి దగ్గర పుట్ట దగ్గర నాగమ్మ తల్లి విగ్రహం, సీతబంధం దగ్గర శ్రీ బతుకమ్మ తల్లి విగ్రహం, మమ్మ మన విగ్రహం ఇక్కడ ఈ సెంటర్లో కేఎంపీ సెంటర్లో ఇదే విగ్రహం ముందు పెడతానా. ఇంకా పది రకాల విగ్రహాలు పెట్టే ఉన్నాయి. అంతటితోనే నేను చేసే నా సొంతంగా చేసే కార్యక్రమం ముగుస్తుంది. ఇంకా ముందు ముందు గ్రామాంతరమైన మంచి అవకాశం వస్తే పండితాపురాన్ని మంచిగా తీర్చిదిద్దాలని కోరుకుంటాను నేను. నాకు చాలా ఆశ ఉంది, ఇవాళ చెప్పుకోను చెప్తాను కాబట్టి ఇవన్నీ కూడా చేసిన తర్వాత చెప్తాను. ఇప్పుడు ఆల్రెడీ ఆగ్ర విగ్రహాలు కాపించిన కాబట్టి చెప్తాను అట్లా. అది జై KMB, జై జై KMB.
అధ్యక్షులు వెంకటేశ్వర గారికి, అలాగే అతిథులుగా పిలువబడినటువంటి ముదిరాజ్ ఫౌండర్ ప్రతాప్ వెంకట, ఇతర జిల్లాలకు కూడా పరిచయం చేస్తున్నటువంటి మన శ్రీనివాసరావు గారు, నా హృదయపూర్వక కృతజ్ఞతలు. అందరూ చెప్పినటువంటిదే, కానీ గర్వంగా ఫీల్ అయ్యేది ఏంటంటే, ఒక వ్యక్తి ఒక శక్తిగా నేను ఏర్పాటు చేస్తున్నటువంటి ఒక కార్యక్రమం అనేటటువంటిది గౌరవింపబడినటువంటిదే. ఎక్కడా కూడా ఇది రాష్ట్రంలో వ్యక్తిగతంగా తీసుకున్నటువంటి వాళ్ళు అతి కొద్ది మంది, కానీ ఇక్కడ తను చేస్తున్నటువంటిది అభినందనీయం. ఎక్కడైతే ఆయన గారికి దీంట్లో ఆతృత, ఆలోచన అనేది చాలా సంతోషించదగ్గ విషయమే. జాతి ప్రయోజనం కోసం జిల్లాలో మరి వర్గాలుగా కులం కోసం చేస్తున్నటువంటి వారందరికీ అభినందనీయం అయినప్పటికీ ఒక తాటి మీద ఉన్నట్టయితే జాతి ప్రయోజనం అనేది మరి బాగుంటుందని ఆలోచిస్తున్నా.
జిల్లా పార్టీ ముదిరాజ్ సంఘం ఖమ్మం జిల్లా ముదిరాజ్ సంఘం వచ్చినందుకు, కొమ్ము నాగేశ్వరరావు గారి పిలుపు మేరకు వచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను ముందుగా. ఆ తర్వాత జిల్లా పార్టీ కూడా, జిల్లా పార్టీ నాయకత్వం కానీ ఏదేదో రకరకాలుగా ఉన్నాయని అవన్నీ మాలాంటి వాళ్ళ దాకా తీసుకురాకుండా మంచిగా కలుపుకొని పోయి మీరంతా ఒకే పీట మీద కూర్చొని మమ్మల్ని ఉరకమంటే ఉరుకులు పెట్టేవాళ్ళు ఈ కాంపిల్లి మండలం ముదిరాజులు. దయచేసి అదొకటి, అంతకంటే ఎక్కువ చెప్పేదే లేదు. రెండోది, ఇట్లాంటి కార్యక్రమాలు పిలిచినప్పుడు మనం ఖచ్చితంగా హాజరు కావాలి. ఆయన ఏం చేస్తాడు అనే దాని మీద ఇందాక ఏదో చర్చ వచ్చింది, అది ఆ తర్వాత ఏదైనా ఉంటే మాట్లాడుకుందాము. తర్వాత ఈ కార్యక్రమం ఉండదు, ఈయనకు ఆయనకు సంబంధం ఉండదు, మనమంతా కలిసిపోవాలని కోరుకుంటున్నాను ఒకటి. రెండోది, ఇప్పుడు ఇట్లాంటి కార్యక్రమానికి వచ్చినప్పుడు మంచైనా చెడైనా పిలిచినప్పుడు అందరం కలిసి వచ్చి ఇట్లా రావుల హనుమంతరావు గారు కానీ, మామిడి వెంకటేశ్వరరావు గారు కానీ, ఇక్కడ పెద్దలందరూ ఉపేంద్రరావు గారు కానీ, జానకి రామయ్య గారు కానీ, ఇట్లాంటి పెద్దలందరూ వచ్చి మాలాంటి వాళ్ళని ప్రోత్సహించి మన సంఘం ముందుకు కావాలైనా మొన్న కూడా ఒక కార్యక్రమం చేద్దామని ఆగారట, జిల్లా ఏది వనభోజనాల కార్యక్రమం. అది మాకు కూడా మంచి ఆలోచన వచ్చింది. అట్లాంటిది చేసుకొని మనం ఒకటి ఆపుకుంటే ఒకటి పర్మనెంట్ పని చేస్తారని మేము కూడా ఆశిస్తున్నాం. దాంట్లో మా సహకారం కావాలన్నా కాంపిల్లి మండలం నుంచి మేము కూడా ఒక అడుగు ముందుకేసి మీకు సహకరిస్తాం. ఇప్పుడు ప్రెసిడెంట్ రావుల హనుమంతరావు గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.